గాలి మోటరు ఎగిరి దూకి ప్రాణాలు గాలిలో కలిపింది. ఎందరెందరో తల్లిదండ్రుల కది కడుపు కోతను మిగిల్చింది. గాలి మోటరు ఎగిరి దూకి ప్రాణాలు గాలిలో కలిపింది. ఎందరెందరో తల్లిదండ్రుల కది కడుపు కోతను మిగిల్చింది. స్వదేశీయులు కొందరు, మరి విదేశీయులు కొందరు, చిన్న పిల్లలు కొందరు, కొలువు చేసేవారు కొందరు. స్వదేశీయులు కొందరు, మరి విదేశీయులు కొందరు, చిన్న పిల్లలు కొందరు, కొలువు చేసేవారు కొందరు. నాయకులైనా సేవకులైనా మరణములో ఒకటైరి. నాయకులైనా సేవకులైనా మరణములో ఒకటైరి. విహంగ శకటములు పయనిస్తూ దుర్ఘటనకు ఇలబలి ఐరి. విహంగ శకటములు పయనిస్తూ దుర్ఘటనకు ఇలబలి ఐరి. గాలి మోటరు ఎగిరి దూకి ప్రాణాలు గాలిలో కలిపింది. ఎందరెందరో తల్లిదండ్రుల కది కడుపు కోతను మిగిల్చింది. భవిష్య వైద్యులు విధిగా భోజనమును చేస్తూ ఉండగా అకాల విపత్తు వలన వారికది చివరి ఆహారమయ్యింది. భవిష్య వైద్యులు విధిగా భోజనమును చేస్తూ ఉండగా అకాల విపత్తు వలన వారికది చివరి భోజనము అయ్యింది. విమానము కూలి మంటలు రేగి వారగ్ని కాహుతైరి. విమానము కూలి మంటలు రేగి వారగ్ని కాహుతైరి. దాని ప్రభావముతోను కొందరు క్షతగాత్రులుగా మిగిలిరి. దాని ప్రభావముతోను కొందరు క్షతగాత్రులుగా మిగిలిరి. గాలి మోటరు ఎగిరి దూకి ప్రాణాలు గాలిలో కలిపింది. ఎందరెందరో తల్లిదండ్రుల కది కడుపు కోతను మిగిల్చింది. హృదయ విదారక దృశ్యం కడు శోచనీయమీ ఘట్టం. కోటి ఆశల జీవితం క్షణకాలములో మటుమాయం. హృదయ విదారక దృశ్యం కడు శోచనీయమీ ఘట్టం. కోటి ఆశల జీవితం క్షణకాలములో మటుమాయం. గమ్యానికి చేరాలనుకొని పైకెగిసిన బ్రతుకులు ఛిద్రం.
గమ్యానికి చేరాలనుకొని పైకెగిసిన బ్రతుకులు ఛిద్రం. కకావికలమై కాలిపడిన మృతదేహాలే భయానకం. కకావికలమై కాలిపడిన మృతదేహాలే భయానకం. గాలి మోటరు ఎగిరి దూకి ప్రాణాలు గాలిలో కలిపింది. ఎందరెందరో తల్లిదండ్రుల కది కడుపు కోతను మిగిల్చింది. గాలి మోటరు ఎగిరి దూకి ప్రాణాలు గాలిలో కలిపింది. ఎందరెందరో తల్లిదండ్రుల కది కడుపు కోతను మిగిల్చింది. ఎందరెందరో తల్లిదండ్రుల కది కడుపు కోతను మిగిల్చింది. ఎందరెందరో తల్లిదండ్రుల కది కడుపు కోతని మిగిల్చింది. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.